హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఐశ్వర్య. JANAGALAM NEWS కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
జై కనకదాస్, జై కనకదాస్, జై జై కనకదాస్. వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక మీద ఉన్న నా కుటుంబ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఈ కలయిక, అన్నదమ్ముల కలయిక, వాల్మీకి కుటుంబ కలయిక, కుటుంబ సభ్యులందరూ కూడా ఇలాంటి కార్యక్రమం ప్రవేశపెట్టడం, ఈ సన్మాన కార్యక్రమం విజయవంతం చేసేదానికి రావడం ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అన్నదమ్ములు అట్టడుగు వర్గం చెందిన మనందరూ కూడా దాదాపుగా నూట యాభై మూడు కులాలు ఉన్న మన బీసీలలో ఈరోజు బీసీలంగా ఒకవైపు ఉంటే ఆ బీసీలో ఈ రాయలసీమ జిల్లాలో వాల్మీకులు కురుబులు అనేది ప్రత్యేకతగా ఈ జిల్లాలో రాయలసీమలో కనిపిస్తుందంటే అది కూడా మనం ఈ బీసీల కుటుంబాన్ని కూడా అదృష్టంగా భావిస్తున్నాం. వాల్మీకి బోయవాడికి వాల్మీకి మహర్షి ఎలా మన కుటుంబ సోదరుడికి కనకదాసు అలాగే ఉన్నారు కాబట్టి ఆ దైవ సంకల్పంతో మన జన్మం వచ్చింది కాబట్టి మన మన రెండు కులాలు జన్మానికి సార్థకమైందని చెప్పి సందర్భంగా నేను చేసుకుంటున్నాను. ఇది కాకుండా వారసులుగా మనం ఉన్నాం కాబట్టి అన్ని రకాలుగా మనం ముందుకు రావడానికి పెద్దలు ఎంతో మంది ఈ సభలో మాట్లాడడం జరిగింది. అన్నారు రాజకీయంతో అందరూ సమానత్వంగా ఉండాలని చెప్పేసి పెద్దలు చెప్పడం జరిగింది. అది రాజరికం ఒక ఐదు సంవత్సరాల క్రితం నుండి ఈ రాజరికం అనేది అందరూ కలిసిమెలిసి చేసే మన కుటుంబ సభ్యులు రాజకీయం అని చెప్పి ఈ సందర్భంగా నేను అందరూ చేసుకుంటున్నా. ఎందుకంటే పాలకులు ఒక ఇంటికే పరిమితమై ఎవరు కూడా బీసీలు వచ్చిందో మానవులు పోయినా కూడా స్పందించలేని పరిస్థితిలో ఈ రోజు ఎలా రాజకీయం ఉందంటే ఒక కుటుంబంలో మనందరూ కలిసి రాజకీయం చేసే విధంగా ఈరోజు మా అన్న మల్లికార్జున అన్న చెప్పిన విధంగా, అన్న కళ్యాణ్ చెప్పిన విధంగా వాళ్ళిద్దరు ఎలక్షన్ ముందు నుంచి చూస్తున్నా అందరూ బీసీలు, మనందరూ ఐకమత్యం ఉంటేనే అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి ముందుంటుందని చెప్పేసి నమ్ముకొని పార్టీలు వదిలిపెట్టి నా సమక్షంలో చేరి మన కుల కులస్తులందరూ కూడా ఏకదాటిగా ఎలక్షన్లో పెద్ద మెజార్టీ ఇచ్చిన ఈ కుల సోదరులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. Thank you sir. ఎందుకంటే వారు ఎన్నో బాధపడ్డారు, ఎన్నో కష్టాలు అనుభవించారు. పదవులు కూడా మర్యాద అనేది ప్రతి ఒక్క మనిషికి ఉంటుంది. ఆ మర్యాద లేని చోట ఏముంటుందని చెప్పిన సందర్భంగా ఈరోజు వీళ్ళని తెలుసుమని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఈ మాట ఎందుకంటే నేను ఆలూరు నియోజకవర్గానికి రెండు పర్యాయాలు ఎమ్మెల్యే మంత్రిగా ఐదు సంవత్సరాలు చేశాను. అక్కడ సేమ్ యాజ్ కురుబ సోదరులు, వాల్మీకి సోదరులు, బీసీ సోదరులందరూ కూడా అన్ని కులాల మతాస్తులకి సమానత్వం కల్పించిన నాకు ఈ అదృష్టం కల్పించారు. వారు కూడా కురుబ సోదరులు కూడా ప్రత్యేకంగా పదవులు ఇచ్చి అన్ని రకాలుగా సమానత్వం ఇచ్చి రాజకీయంగా బాగుండి ఎక్కడికి గొడవ కానీ కార్పణ్యానికి దూరంగా ఉండే అని చెప్పేసి ఈరోజు ఆలూరు నియోజకవర్గంలో ఈ రెండు కులాలకు అన్నదమ్ములుగా ఈరోజు నియోజకవర్గంలో ఆలూరు ఉన్నారంటే అది వాస్తవంగా దేవుడి సంకల్పం. ఈ ఇద్దరు దేవుడి సంకల్పంతో ఈరోజు ఈ రెండు కులాలని సమానత్వం తీసుకుని జవాబారి నాకు ఇచ్చారని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. కాబట్టి అందరూ కూడా చెప్పడం జరిగింది, రాజకీయంగా కానీ అన్ని విధాలుగా కానీ ముందుకు తీసుకునే జవాబారి మేము తీసుకుంటామని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా మన గుంతకల్ అభివృద్ధి కార్యక్రమానికి కూడా పెద్దలు నేను ఇంకా చిన్నతనం నుంచి నేను వింటుంటాను, కమ్యూనిస్ట్ కమ్యూనిజం అంటే జగదీశ్ అన్న, జగదీశ్ అంటే కమ్యూనిజం. నేను చిన్నతనం నుంచి జగదీశ్ అన్న అట్టడుగు నుంచి చెందిన కష్టాలకు నేనున్నానని చెప్పేసి సిపిఎం పార్టీలో పనిచేస్తూ, సిపిఐ పార్టీ సిపిఎం పార్టీలో పనిచేస్తూ ఓ గుర్తింపు కలిగిన నాయకుడు, అదేవిధంగా అన్ని విధాలుగా ఒక తమ్ముడుగా ఈ నియోజకవర్గానికి వచ్చేటప్పటికి నా వంతు సాయం చేస్తానని చెప్పేసి జగదీష్ అన్న ఒక బీసీలుగా గుర్తించాలా, మన బీసీలు బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుంది అనే విధంగా అందరూ సపోర్ట్ చేయడం అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
అదేవిధంగా మన నియోజకవర్గం కానీ అనేక జిల్లా నియోజకవర్గం కానీ అభివృద్ధి బాటలో నడపడానికి మన ఎంపీ అంబికా లక్ష్మణ్ ఇప్పుడే చెప్పడం జరిగింది. ఎంపీలో మన కేంద్రం నుంచి ఏ చిన్నది ఏది వచ్చినా కూడా మన నియోజకవర్గానికి సద్వినియోగం చేసుకుని అన్ని కులాలు, అన్ని వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి అందరికీ వాళ్ళ వాళ్ళ కుల వృత్తులు కానీ వాళ్ళ వాళ్ళకి ఉన్న ఏ సమస్య వచ్చినా కూడా తీర్చడానికి కేంద్రం నుంచి అంబికా లక్ష్మీనారాయణ ఉంటాడు. ఈ రాష్ట్రం నుంచి ఏది వచ్చినా కూడా మేము మేము నా వంతు సాయం చేస్తామని చెప్పి సందర్భంగా నేను మనం చేసుకుంటున్నా. కాబట్టి ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున నా కుటుంబ కుటుంబ సభ్యులు ఆత్మీయ సమావేశం పెట్టడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నా. వాస్తవంగా చెప్పాలంటే అన్న కూడా లక్ష్మీనారాయణ కూడా చెప్పడం జరిగింది. ఈ ఇద్దరు ఎప్పటికైనా మీకు ఒక కుటుంబ సభ్యులుగా, ఒక అన్నగా, తమ్ముడుగా ఉంటామని చెప్పేసి ఏ సమస్య వచ్చినా మా దగ్గర అంటే పరిష్కరించడానికి ముందుంటామని చెప్పేసి నేను అందరికీ అందరికీ మాట్లాడుతున్నా. అదేవిధంగా ఇప్పుడే అన్న చెప్పడం జరిగింది, మనం కనకదాసు విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని చెప్పడం జరిగింది. ఆ ప్రతిష్ఠించేదానికి కూడా రైల్వే ఏర్పాటు చేస్తుంది. దాన్ని మనసులో పెట్టుకొని రాబోయే రోజు అది ఎలా డిజైన్ ఏర్పాటు చేస్తారో ఆ డిజైన్ తర్వాత మనం ఏర్పాటు చేసుకునే దాన్ని కూడా మనం అందరం కలిసిమెలిసి ఆ విగ్రహాన్ని ప్రతిష్టాపనని విజయవంతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకు మాట్లాడుతున్నాం. కాబట్టి అదేవిధంగా కళ్యాణ మండపాన్ని కూడా మన కుటుంబ సోదరులకి మన ఎంపీ ఫండ్స్ మీద ఇస్తారని చెప్పడం కూడా ఖచ్చితంగా ఈ గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసడానికి మా ఇద్దరు సహాయ సహకారాలు ఎప్పుడు ముందుగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. కాబట్టి అన్న అన్నగారా ఎప్పుడు కూడా కుటుంబ సోదరులు మాట తప్పితే మనం తిప్పుడని చెప్పిన విధంగా మా అన్న ఆవేశంతో చెప్పడం జరిగింది. అది ఏమాత్రం కూడా కాదన్నా, నువ్వు నా బీసీ, నా అన్న శివనన్న, కాబట్టి ఏ మాత్రం కూడా ఇది కల్మిషం కలవేశం లేకుండా ఇది ప్రేమించే గుండె. కాబట్టి ఎప్పుడు ఈ ప్రేమ అలవాలని గుండెకుంటుంది. నువ్వు ఎప్పుడు నీ సహాయ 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 సహకారాలు ఎప్పుడు వచ్చినా కూడా నా తోటి నా అన్నాన్ని స్వీకరిస్తానని సందర్భంగా నేను మనం చేసుకుంటున్నా. కాబట్టి ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా అన్న కూడా అన్నలు ఎంతో మంది కూడా నా రాజకీయానికి ఈ ఎలక్షన్ కేవలం పది పదిహేను రోజులు ఉన్నప్పుడే మేము వేరే పార్టీలో ఉన్నాము, మాకు అది సరిపోదు, మాకు నా సోదరుడు మా గురువు చైర్మన్ వచ్చాడని చెప్పి ఈ కుటుంబం పెద్ద కుటుంబం కూడా అన్నోళ్ళు కూడా రావడం, వాళ్ళ బలపరిచింది కూడా ఆ కుటుంబానికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నా. అదేవిధంగా నా ప్రతి ఒక్కరు కుటుంబ సోదరులు కూడా ఈరోజు మేము బీసీలు అందరూ మేము బాగుంటేనే ఈ నియోజకవర్గం బాగుంటుందనే ఒక విధానంతో ఎంతో మంది కష్టపడి ఇంత మెజారిటీ ఇచ్చి గెలిపించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన ప్రతి నా కుటుంబ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.